ఈరోజు రాష్ట్రంలో దాదాపు 50,000 మంది నిరుద్యోగులు ఏహెచ్ఏ పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం కూడా ఈరోజు నిరుద్యోగులకు న్యాయం చేయలేదు. దాదాపు 5,000 పైగా ఖాళీలు ఉన్నాయని చెప్పి ప్రకటించి తీరా 1,800 ఉద్యోగులు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలోనూ ఈరోజు మనకు పశుసంవర్ధక శాఖలో పశు పోషణలో దేశంలోనే మనకు అనేక అవార్డులు వస్తున్నాయి. చాలా ప్రాముఖ్యత కలిగిన రంగంగా ఈరోజు పశుసంవర్ధక శాఖ ఉంది. దీని ప్రతిష్టను కాపాడాలంటే ఇందులో ఈరోజు ఆర్బీకేలో ఏదైతే పోస్టులు ఉన్నాయో వాటన్నింటిని భర్తీ చేయాలి. రెండు, ఆర్బీకేలో క్లస్టర్ విధానం ఏదైతే తీసుకొచ్చారో గత ప్రభుత్వం, దాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి. రద్దు చేసి దాదాపు ఈరోజు రాష్ట్రంలో వేల సంఖ్యలో ఈరోజు వేకెన్సీ ఖాళీలు ఉన్నాయి. వాటన్నిటికి నోటిఫికేషన్ ఇస్తే ఇటు రైతులకు మేలు జరుగుతుంది, అటు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, తద్వారా రాష్ట్రం కూడా అభివృద్ధి అవుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకని ఈరోజు డివైఎఫ్ఐగా మేము అడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి, లేని పక్షంలో డివైఎఫ్ఐ పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధంగా పోతున్న సందర్భంగా తెలియజేస్తున్నాం.